ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఓ హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. రహీం అనే 9 ఏళ్ల బాలుడు తన తల్లిపై శారీరకంగా దాడి చేశాడని తండ్రిపై ఫిర్యాదు చేసేందుకు ఇస్లాంపేట పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. పోలీస్ స్టేషన్లో ఓ అధికారితో రహీం మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. రహీం తండ్రి సుభాని ప్రతిరోజు తాగి ఇంటికి వచ్చి అతని తల్లి సుభాంబీని కొట్టేవాడు. దీంతో బాలుడు రహీం తండ్రిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. స్టేషన్ ఎస్ఐ శివయ్య వెంటనే స్పందించి బాలుడి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇకపై భార్యను కొట్టినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు.
ఏం పని చేస్తాడు మీ నాన్న?
మిషన్.
మిషన్ పని చేస్తాడా? మీ అమ్మ
మమ్మీ జంగటింగ్.
డ్రైనేజ్ వెళ్తే. ఏ ఊరు మీ సొంత ఊరు?
కూడా
ఏ ఊరేనా? ఏం జరిగింది చెప్పు.
నిద్రపోయేటప్పుడు కొడతాడు.
ఉమ్,
లేచేటప్పుడేమో లేచి కొడతాడు. మళ్ళీ వండుతాడు సెంటర్కి వెళ్ళి.
ఉమ్,
తర్వాత నన్ను కొడతాడు.
ఉమ్.
నన్ను మమ్మీని.
మిమ్మల్ని కూడా కొడతాడా? ఎప్పటి నుంచి కొడుతున్నాడు? ఎన్ని రోజులు కొడుతున్నాడు? చాలా రోజులు కొడుతున్నాడా? ఇప్పుడు నీకు మీ నాన్న తీసుకొని వచ్చేసి నేను పెడితే ఇక్కడ మళ్ళీ నీకు అన్నం ఎవరు పెడతారు? స్కూల్కి ఎట్లా పంపిస్తారు? బట్టలు పంపిస్తారు నీకు?
మమ్మీ.
మీ మమ్మీ పంపిస్తుందా? ఏదో చూడు, మీ నాన్న కదా, ఇంకా నీకు అంతా కూడా చేస్తాడు కదా, ఏం ఇబ్బంది
డాడీ చేయింది మాకు, మమ్మీ చేసింది మాకు.
మమ్మీ చేసిద్దా? పంపిద్దాం. పంపిద్దాం. తిన్నావా ఏమన్నా? చాక్లెట్ తింటావా? ఏం తింటావు? మళ్ళీ తిను.